పెద్దపల్లి జిల్లా రామగుండం నియోజకవర్గం ఆల్ ఇండియా అంబేద్కర్ యువజన సంఘం ఆధ్వర్యంలో భారత రాజ్యాంగ నిర్మాత బాబాసాహెబ్ అంబేద్కర్ రాసిన రాజ్యాంగం డెబ్బై ఆరవ దినోత్సవ వేడుకలను గోదావరిఖని మున్సిపల్ ఆవరణలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహం వద్ద పూలమాలలు వేసి ఘనంగా నిర్వహించారు. ఈ నెల ఇరవై ఆరు నుండి అంబేద్కర్ పరమపదించిన డిసెంబర్ ఆరవ తేదీ వరకు పెద్దపల్లి జిల్లా వ్యాప్తంగా డెబ్బై ఆరవ రాజ్యాంగ దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహిస్తున్నట్లు ఆల్ ఇండియా అంబేద్కర్ యువజన సంఘం తెలంగాణ అంబేద్కర్ భవన నిర్మాణ కమిటీ చారిటబుల్ ట్రస్ట్ నాయకులు వెల్లడించారు. అనంతరం కేక్ కట్ చేసి సంబరాలు జరుపుకున్నారు. ఈ కార్యక్రమంలో పలు సంఘాల నాయకులు, పోలీస్ అధికారులు, రాజకీయ నాయకులు తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ,
ప్రపంచ దేశాలకు మార్గదర్శనం చేసిన గొప్ప నాయకుడు, దళిత జాతి ముద్దుబిడ్డ, ప్రపంచ దేశాలంతా కూడా ఈరోజు అంబేద్కర్ గారి జయంతిని జరుపుకుంటున్నారంటే ఆయన గొప్పతనాన్ని ఈ ప్రపంచం అర్థం చేసుకున్నది కనుకనే ఈరోజు ఒక భారతదేశం కాకుండా ప్రపంచం కూడా ఆలోచన చేస్తూ ఉన్నది. ఈరోజు భారత రాజ్యాంగాన్ని రచించి భారతదేశానికి అందించిన గొప్ప దినం నవంబర్ ఇరవై ఆరు. ఇలాంటి రోజును ఒక గొప్ప నాయకుడు, అందులో ఒక దళిత జాతిలో పుట్టి పెరిగిన నాయకుడు రచించి దేశానికి అందించడం అనేది ఇది మామూలు విషయం కాదు. అలాంటి జాతిలో పుట్టినందుకు మేమందరం కూడా గర్విస్తూ ఉన్నాం. ఈరోజు దేశంలో ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీల ఐక్యత లేకపోవడం వల్ల అనేక ఇబ్బందులు జరుగుతూ ఉన్నాయి. దానిని దృష్టిలో ఉంచుకొని ఈ ప్రాంతంలో ఉన్న ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలందరూ ఐక్యతతోటి ఒక తాటిపైకి వచ్చినట్టయితే తప్పకుండా రాజ్యాంగం మన చేతిలోకి వస్తుంది. ఈ రాజ్యాన్ని ఏలే శక్తి కూడా మనలోకి వస్తుంది. ఈరోజు గొప్ప గొప్ప చదువులు చదువుకున్న ఎస్సీ, ఎస్టీలందరూ కూడా ఇంకా ఆర్థికంగా, రాజకీయంగా వెనుకబడి ఉన్నారంటే మనలో ఐక్యత లేకపోవడం అనేది ప్రజలందరూ కూడా గమనించాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. అలాంటి గొప్ప నాయకుని ఆలోచన విధానాన్ని ముందుకు తీసుకెళ్తూ అలాంటి జాతిలో పుట్టినందుకు మనం అందరం గర్వించడమే కాకుండా ఈ రాజ్యాంగంలో మనకు కల్పించబడిన హక్కులన్నిటినీ సాధించుకునేందుకు తప్పకుండా ఎస్సీ, ఎస్టీ, బీసీలందరూ కూడా ఐక్యతతోటి ముందుకు రావాల్సిన అవసరం ఉన్నదనేది ఈ రాజ్యాంగాన్ని రచించిన రోజును ఈరోజు ప్రజలందరికీ కూడా ఆయన అంకితం చేసిన రోజున ఒకసారి ఎస్సీ, ఎస్టీ, బీసీలందరికీ కూడా గుర్తు చేస్తా ఉన్నాం. దయచేసి గౌరవ అంబేద్కర్ గారి ఆలోచన విధానాన్ని ముందుకు తీసుకుపోవడమే కాకుండా అందరూ కూడా ఐక్యతతోటి ముందుకు సాగాలని చెప్పి కోరుకుంటున్నాం. జై భీమ్, జై భీమ్.
ఓకే. భారత రాజ్యాంగ నిర్మాత, బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, ప్రపంచ మేధావైన డాక్టర్ భీమ్రావ్ అంబేద్కర్ గారు భారతదేశానికి రాజ్యాంగాన్ని రచించి నవంబర్ ట్వంటీ సిక్స్న అందించారు. వారు రచించిన రాజ్యాంగాన్ని జనవరి ట్వంటీ సిక్స్న ఆమోదించారు. వారు రచించిన రాజ్యాంగంతో భారతదేశం పరిపాలన నడుస్తుంది. ఈరోజు మానవులకే కాకుండా చెట్టుకు పుట్టకు కూడా భారత రాజ్యాంగం ప్రకారమే రక్షణ ఉన్నది.
హిందువులకు భగవద్గీత, ముస్లింలకు ఖురాన్, క్రైస్తవులకు బైబిల్ ఎట్లనో భారతదేశ ప్రజలందరూ కూడా భారత రాజ్యాంగం అట్లే భారత రాజ్యాంగానికి ప్రతి ఒక్కరు కూడా విధేయతగా ఉంటున్నారు. అంటే భారత రాజ్యాంగం ఎంతో గొప్పదో ఒక్కసారి ఆలోచన చేయాలి. భారత రాజ్యాంగాన్ని ఎవరైనా తక్కువ చేసి మాట్లాడినా, భారత రాజ్యాంగాన్ని సవరించాలని చూడ చూసినా ఖబర్దార్. ఆల్ ఇండియా అంబేద్కర్ యువజన సంఘం కాకుండా భారతదేశ ప్రజలు కూడా సమ సమస్యలపై పోరాడుతూనే ఉంటారు. భారత రాజ్యాంగాన్ని పురస్కరించుకొని ఆల్ ఇండియా అంబేద్కర్ యువజన సంఘం ఆధ్వర్యంలో నవంబర్ ట్వంటీ సిక్స్ నుంచి వెళ్ళి డిసెంబర్ ఆరు వరకు కూడా రాజ్యాంగ ఉత్సవాలు చేయడం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో పాలు పంచుకున్న వివిధ రాజకీయ పార్టీ నాయకులకు, కుల సంఘాల నాయకులకు, అంబేద్కర్ సంఘ నాయకులకు, ఈ కార్యక్రమాలకు ముఖ్య అతిథిగా విచ్చేసిన కాంగ్రెస్ పార్టీ ఫ్లోర్ లీడర్ మాంకాళి స్వామన్న గారికి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున జై భీమ్ తెలియజేసుకుంటూ జై భీమ్, జై అంబేద్కర్.
భారతదేశంలో డాక్టర్ బిఆర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి నేతృత్వంలో అంబేద్కర్ గారు ఆ రోజు ఎంతో శ్రమ, కష్టం, ఎన్నో బాధలు, ఇబ్బందులు, అణగారిన వర్గాలు ఎంత ఇబ్బంది పడుతున్నాయి, అందరికీ సమానత్వం కలిగాలంటే ఒక గొప్పగా రాజ్యాంగాన్ని నిర్మాణం చేయాలి. రాజ్యాంగాన్ని ఆ రోజు నిర్మాణం చేసి అమలైనటువంటి రోజు ఈరోజు. ఆ యొక్క అమలైనటువంటి యొక్క రాజ్యాంగం అమలైనటువంటి ఈ యొక్క రోజును ప్రతి ఒక్కరు కూడా పండుగ వాతావరణంలో జరుపుకుంటున్నటువంటి యొక్క సందర్భంగా ప్రతి ఒక్కరు కూడా రాజ్యాంగంలో ఉన్నటువంటి హక్కులను, చట్టాలను అన్నింటిని కూడా నేర్చుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది, అన్ని తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది. ఈ యొక్క రాజ్యాంగంలో ఏదైతే ఈ యొక్క సమానత్వం, అంటరానితనాన్ని నిర్మూలించాలని, అందరికి కూడా సమాన హక్కులను, చట్టాలను కలిగించాలనేటువంటి ఒక గొప్ప రాజ్యాంగాన్ని ఇలా నిర్మితమై ఈ యొక్క భారతదేశంలో ఉన్నటువంటి సమాన అందరూ కూడా ఒకే సమానంగా జీవించాలనేటువంటి ఒక గొప్పగా ఉన్నటువంటి ఒక రాజ్యాంగం రాసినటువంటి డాక్టర్ బిఆర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి మరియు సభ్యులందరికీ కూడా ఈ యొక్క సందర్భంగా ప్రత్యేకంగా వారికి ఈ యొక్క భారతదేశంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా రుణపడి ఉన్నారని సందర్భంగా తెలియజేస్తూ, వారు ఇచ్చినటువంటి యొక్క గొప్ప చట్టాలు, అదేవిధంగా ఈ యొక్క తెలంగాణ రాష్ట్రం రావడము అంటే తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డదని కూడా ఆనాడు డాక్టర్ బిఆర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రాజ్యాంగంలో పొందుపరిచినటువంటి చట్ట మనం ఆర్టికల్స్ ద్వారా అనేది అలా మనం గుర్తు చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. మనం అందరం కూడా ఈ యొక్క భారతదేశంలో ప్రతి ఒక్కరు కూడా ఉద్యోగ ఉపాధి అవకాశాలు పెంచడం పెంచడంతో పాటు ప్రతి ఒక్కరికి కూడా సమానంగా జీవించేటువంటి హక్కులన్నింటినీ కూడా పొందేటువంటి విధంగా రాజ్యాంగంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క హక్కును అందరికీ అందేటువంటి విధంగా పాలకులు ఈ యొక్క రాజ్యాంగంలో ఉన్నటువంటి హక్కులను అన్నింటినీ కూడా అందరికీ అందించాలని సందర్భంగా ప్రత్యేకంగా కోరడం జరుగుతూ ఉన్నది. ఈరోజు ఈ యొక్క కార్యక్రమాన్ని డాక్టర్ ఈ ప్రాంతంలో ఉన్నటువంటి అంబేద్కర్ యువజన సంఘాల నాయకులందరూ కూడా గొప్పగా నిర్వహించారు. వారికి అందరూ కూడా హృదయపూర్వకంగా అభినందనలు కూడా తెలియజేస్తారు.
అందరికీ భారత రాజ్యాంగ దినోత్సవ శుభాకాంక్షలు. ఈ దేశానికి స్వాతంత్రం వచ్చిన రెండు సంవత్సరాల పదకొండు నెలల పద్దెనిమిది రోజులకి భారత రాజ్యాంగం ఆమోదం పొంది దేశ ప్రజలంతా స్వేచ్ఛ, సమానత్వం, అవకాశాలతోటి ఇవాళ ముందుకెళ్తున్నటువంటి క్రమం లోపల భారత రాజ్యాంగ దినోత్సవాన్ని అధికారికంగా చేయాలనేటువంటి నిర్ణయం తీసుకొని రెండు వేల పదిహేనులో ఇవాళ అప్పుడున్నటువంటి భారత నరేంద్ర మోదీ గారి ప్రభుత్వం నిర్ణయం తీసుకోవడం సంతోషకరంగా భావిస్తా ఉన్నాం. అయితే భారత రాజ్యాంగం యొక్క గొప్పతనం ఇవాళ ఈ ఒక్కరోజు ఒక్కరోజుతోటి కాదు, ప్రతినిత్యం కూడా చర్చ జరగాల. ఎందుకు జరగాలని చెప్తా ఉన్నామంటే ఇవాళ ఒక సాధారణ బీసీ వ్యక్తిని ఇవాళ దేశ ప్రధానిగా అందించినటువంటి చరిత్ర భారత రాజ్యాంగానిది. ఒక గిరిజన సాధారణ ఒక ఆడబిడ్డని రాష్ట్రపతిగా నిలబెట్టినటువంటి గొప్పతనం భారత రాజ్యాంగానిది. ఇవాళ ఒక సాధారణ మహిళని ఈ దేశ రాజధాని ఢిల్లీకి ముఖ్యమంత్రిగా నిలబెట్టినటువంటి చరిత్ర భారత రాజ్యాంగానిది. ఇవాళ నాలుగున్నర కోట్ల ప్రజల ఆకాంక్ష తెలంగాణ రాష్ట్రాన్ని ఆర్టికల్ త్రీ ద్వారా అందించినటువంటి చరిత్ర భారత రాజ్యాంగానిది. అందుకొరకే ఇవాళ ఒక కానిస్టేబుల్ స్థాయి నుండి ఐఏఎస్, ఐపీఎస్ వరకు, ఇవాళ గ్రామంలో వార్డు మెంబర్ దగ్గర నుండి ఇవాళ ముఖ్యమంత్రి, ప్రధాని మంత్రి వరకు కూడా ఇవాళ భారత రాజ్యాంగం యొక్క అవకాశాలతో ఇవాళ మందు మనం పొందుతా ఉన్నాము. కాబట్టి తప్పకుండా భారత రాజ్యాంగం దినోత్సవం గురించి కూడా ప్రతి చోట చర్చ జరగాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి భారత రాజ్యాంగ స్ఫూర్తితోటి ఇవాళ మాలాంటి ఎంతో మంది మహిళలు ఇవాళ ఇవాళ బయట ప్రజా ప్రతినిధులుగా ఉన్నారంటే కేవలం భారత రాజ్యాంగ స్ఫూర్తి అని చెప్పి సందర్భంగా గర్వంగా తెలియజేస్తూ ఇవాళ ఆల్ ఇండియా అంబేద్కర్ యువజన సంఘం ఆధ్వర్యంలో ఇవాళ మున్సిపల్ ఆఫీస్ వద్ద ఉన్నటువంటి అంబేద్కర్ స్టాచ్యూ దగ్గర ఈ కార్యక్రమాలు నిర్వహించుకోవడం మరి ఎంతో గొప్పదిగా భావిస్తూ మరొకసారి ప్రజలందరికీ భారత రాజ్యాంగ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. జై భీమ్.
కొన్ని పేదల దండాలు మహనీయుల్లారా, అభము శుభము తెలియలేని ఈ మూగ మనుషులను కులమతాల పేరుతోని ఊరవతల వేరు ఉంచిన చీయన్న కులము నుండి విరజిమ్మిన క్రాంతి ఓలే.